అధికారంలో మేము లేవని చెప్పి ఆదిమూలపు సురేష్ గారు చెప్తారు. అధికారంలో మేము ఉన్నవారు టీడీపీ చేయాలి, చేయాల్సిన పాత్ర టీడీపీ అంటారు.
ఇప్పుడు అధికారంలో లేరు, ఇప్పుడు అధికారంలో గత 19 నుంచి 24 వరకు 5 సంవత్సరాల కాలం అధికారంలో మీరే ఉన్నారు కదా. అప్పుడు ఇదే ప్రతినిధి బృందంలో నేను కూడా ఉన్నాను. కృష్ణమాదిగ గారు పంపిస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ, ఎంపీ నందిగం సురేష్ గారిని కానీ, మన తానేటి వనిత గారిని కానీ, ఇలాగా ఆదిమూలపు సురేష్ గారిని, వీళ్ళందరినీ మేము వర్గీకరణ కోసం అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా ఒక 5 నిమిషాలైనా మాట్లాడితే కనీసం ఒక్క సెకండ్ అయినా మాట్లాడారా? వర్గీకరణ సామాజిక న్యాయం మీరు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ప్రశ్నించారా? సార్ ఇది మా మాదిగల జాతి 100 తరాల భవిష్యత్తు అని ఆనాడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, వైసీపీ ప్రజాప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారా? కానీ ఈరోజు అధికారంలో లేకపోతే మేము అధికారంలో లేమంటున్నాం. అధికారంలో ఉన్నప్పుడే సుప్రీంకోర్టులో విచారణ జరిగినప్పుడు ఆ సుప్రీంకోర్టులో విచారణకి ఎందుకు ఒక జడ్జిని, ఒక లాయర్ని పంపించలేదు ఆంధ్రప్రదేశ్ నుంచి? అంటే వర్గీకరణ అంశం ఎక్కడ మొదలైంది? ఆంధ్రప్రదేశ్లో 2000 చట్టమైంది. ఆంధ్రప్రదేశ్ వర్సెస్ చెన్నై వర్సెస్ పంజాబ్ రాష్ట్రంలో ఈ కేసు నమోదైంది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా ఆనాడు వర్గీకరణ అంశంలో కేసు సుప్రీంకోర్టులో కేసు వేసినట్టే కదా. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నటువంటి మీరు అక్కడికి డైరెక్ట్ ఒక ఢిల్లీకి పంపించలేకపోతున్నారా? మీరేమో మీ అధినేత ఏమో కంట్రీలన్నీ తిరుగుతాడు, మీరు ఢిల్లీలు తిరుగుతూ ఉంటారు. కానీ ఒక లాయర్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇది 100 తరాల భవిష్యత్తు అని తెలుసు, 59 కులాల ఆవేదన అని తెలుసు, మరి ఒక లాయర్ని పంపించలేకపోయారా? మరి అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎందుకు మీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించలా?